Hi hello friends, welcome to my channel K T R Lucky vlogs. అందరికీ నమస్కారం అండి. ఇదైతే వాడరేవు బీచ్ అనమాట. చూసేయండి, చాలా బాగుంటుంది వాడరేవు బీచ్. ఇక్కడ ఏంటంటే చేపలు తీసుకోవడం కోసమని బీచ్ దగ్గర దాకా వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, తాబేలు చనిపోయి ఉంది. అది ఎప్పుడు చనిపోయిందో స్మెల్ వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి అటు అటువైపు వెళ్ళలేదనమాట. ఇక్కడైతే చేపలు తీసుకునే లోపు కాసేపు బీచ్ దగ్గరికి వెళ్ళి కాసేపు వీడియో తీసుకుందామని చెప్పి ఇటు వచ్చేసాము. చేపలు తీసుకోవడానికి వెళ్ళిన దగ్గర ఒక ఆవిడ మా వెంటే తిరుగుతూ ఉంది. ఏంటి మా వెంటే తిరుగుతున్నావు ఏంటమ్మా అని అడిగితే, మీరు చేపలు తీసుకుంటే ఆ చేపలు నేను చేయడానికి అంది. అబ్బా, అసలు బ్రతకడం కోసం ఎన్ని పనులు చేస్తూ ఉంటారు, అది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక నిమిషం ఆగండి, బీచ్ దగ్గర దాకా వెళ్ళేసి వస్తాము, తర్వాత చే చేయించుకుంటామని చెప్పి ఇటు వచ్చామన్నమాట. బీచ్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చేపలు తీసుకొని చేయించి తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ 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 ఏం జరుగుతుందంటే మా వారు నాకు వేరుశనక్కాయలు ఇప్పించాడనమాట. అవి తింటూ చక్కగా వీడియో తీసుకుంటూ ఉన్నాను. వీడియో తీసుకున్న తర్వాత నాకైతే ఇక కోల్డ్ ఫామ్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడైతే మా వారు ఏం చేస్తున్నారంటే కోళ్ళు కోసం పార్టీషన్ చేయిస్తున్నాడు. దేనికోసం అంటే పార్టీషను కోళ్ళు ఒకవైపు, గొర్రె పిల్లలు ఒకవైపు, ఆవులు ఒకవైపు అట్లా ఉండేటట్టు చూసుకోవడం కోసం గడ్డి విత్తనాలు వేస్తుంటే కోళ్ళు గెలికేస్తున్నాయి అనమాట. అంటే ఇక అవి మొక్కలు రావట్లేదు, అందుకని చెప్పేసి కోళ్ళు కోళ్ళు ఒకవైపు ఉండే విధంగా చూసుకొని గడ్డి ఒక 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 పక్క బ్రతికేటట్టు చూడడం చూడడం కోసం ఇదంతా చేయిస్తున్నాడు అనమాట. వీళ్ళైతే మా వారి ఫ్రెండ్స్ అనమాట. చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు మా వారి ఫ్రెండ్స్. ఏ పని చిన్న చిన్న పని చేస్తున్నా మా వారి దగ్గరకు వచ్చేసి చక్కగా హెల్ప్ చేస్తారనమాట. చూసేయండి, గదులు గదులుగా పార్టీషన్ చేస్తున్నారు. ఇవైతే మా జాతి కోళ్ళు, చాలా ముద్దుగా ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను మన ఛానల్.